నెల్లూరు సిటీ నియోజకవర్గం తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ దామవరపు రాజశేఖర్ ఇటీవలే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరిన పరిస్థితి కూడా చూసాం. అయితే రాజశేఖర్ టీడీపీలో చేరిన కొన్ని గంటల్లోనే దాదాపు డెబ్బై ఎనభై మంది వాలంటీర్లు తమ పదవికి రాజీనామా చేసి మీ వెంటే మేము ఉంటామంటూ ఈ వాలంటీర్లందరూ కూడా ఈరోజు మాజీ మంత్రి నారాయణ సమక్షంలో టీడీపీలో చేరిన పరిస్థితి. అయితే గతంలో కూడా ఏదైతే ఈ వాలంటీర్లు కానీ రాజశేఖర్ రాజశేఖర్ కానీ అనిల్ అనిల్ కుమార్ ఏది చెప్పినా ఆ తూచా తప్పకుండా చేస్తూ తొమ్మిదో డివిజన్ లో కూడా అనిల్ కుమార్ యాదవ్ భారీ మెజార్టీ తీసుకొచ్చిన రాజశేఖర్ ఈ రోజు టీడీపీ చేత కూడా తొమ్మిదో డివిజన్ లో అనిల్ కుమార్ యాదవ్ అనుచరులు కూడా పెద్ద దెబ్బని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు మాజీ మంత్రి నారాయణ సమక్షంలో దాదాపు డెబ్బై ఎనభై మంది వాలంటీర్లు తమ పదవి రాజీనామా చేసి ఈరోజు టీడీపీలో చేరారు. అసలు ఎందుకు చేరారో ఇక్కడ రాజశేఖర్ గారు సార్ చెప్పండి సార్, ఏదైతే మీరు గతంలో కూడా అనిల్ కుమార్ యాదవ్ ముఖ్య అనుచరులుగా ఉంటూ అనిల్ కుమార్ ఏదైతే ఉందో అనిల్ అండదండలుగా ఉన్న మీరు ఈరోజు టీడీపీ చేరు. మీరు చేరిన వెంటనే కొన్ని కొన్ని గంటల్లోనూ కూడా దాదాపు అరవై డెబ్బై మంది వాలంటీర్లు రాజీనామా చేసి టీడీపీ చేరారు. ఏంటంటారు
నేను గత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పార్టీలో ఉండడం జరిగింది. అదే అదేవిధంగా కొన్ని కారణాల వల్ల ఈరోజు నారా చంద్రబాబు ఆధ్వర్యంలో, అలాగే ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, నారాయణ సార్ ఆధ్వర్యంలో పార్టీలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు తొమ్మిది సంబంధించి దాదాపు డెబ్బై నాలుగు వాలంటీర్లు చేరాలంటే ఈరోజు ఒక నమ్మకం, ఒక మా మీద ఉన్న అభిమానంతో, మా మీద నమ్మకంతో తప్పకుండా రాబోయే రోజుల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిని చేసుకుని అలాగే పొంగూరు నారాయణ గెలిపించుకున్న తర్వాత మేమందరం కూడా మీకు తోడుంటామని చెప్పి మాకు నారాయణ గారు హామీ ఇచ్చడం జరిగింది.
సార్? ఈరోజు వాలంటీర్లు అందరూ కూడా అంటే వాలంటీర్లు దాదాపు ఐదు సంవత్సరాలు కూడా ఐదు వేల జీతంతోనే వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. అలాంటిది మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు నిన్న మీటింగ్ లో చెప్పారు, వాలంటీర్లకి పదివేలు ఇస్తాము వాళ్ళకి.
రోజు వాలి వాలంటీర్లు అంటే పరిమితి కాదనుకొని ఈరోజు నారాయణ గారితో చేరడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అయితే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా వాలంటీర్లు కూడా హామీ ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరుస్తారని చెప్పి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో వాళ్ళకి వాళ్ళ చదువుని బట్టి కొంతమంది డిగ్రీ చేస్తుంటారు, కొంత ఇంటర్మీడియట్, దాని వాళ్ళందరికీ కూడా వాళ్ళ చదువుని బట్టి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఇంట్రెస్ట్ అయితే వాలంటీర్గా ఉండొచ్చు, లేదా వాళ్ళ చదువుని బట్టి మిగతా ఏమన్నా ఉన్నాయో అవన్నీ కూడా దాంట్లో ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి నారాయణ గారు తెలిపి తెలియజేయడం జరిగింది.
దామవరపు రాజశేఖర్ గారు ఒకటే చెప్తున్నారు, అనిల్ కుమార్ యాదవ్ ఒక ముఖ్య అతిథి చదువుకున్న దామవరపు రాజశేఖర్ కూడా ఏదైతే గత ఐదు సంవత్సరాలు గత అంతకుముందు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ నుండి అటు వైఎస్ఆర్ పార్టీలో చేరి అనిల్ కుమార్ యాదవ్ గెలుపు కూడా తీవ్ర కృషి చేసిన రాజశేఖర్ ఈ రోజు మంత్రి నారాయణ సమక్షంలో టీడీపీలో చేరటం, అటు వాలంటీర్లు అందరూ కూడా నారాయణ సమక్షంలో టీడీపీలో చేర్పించడం కూడా ఇది నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా అనిల్ కుమార్ యాదవ్ కూడా బిగ్ బిగ్ షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రూప్ కుమార్ తో ఎన్ఎల్ఆర్ చిన్న నెల్లూరు.